దసరా ముగిసింది, దీపావళి రానుంది. ఈ నేపథ్యంలో తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్‌న్యూస్ చెప్పింది దక్షిణ మధ్య రైల్వే. పండుగ వేళ శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకోవాలని దేశవ్యాప్తంగా ఉన్న భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఈ క్రమంలో ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని భారతీయ రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. ప్రయాణికుల సౌకర్యార్థం పలు ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రయాణికులకు, తిరుమల శ్రీవారి భక్తులకు అనువుగా ఉండేలా దక్షిణ మధ్య రైల్వే పలు సర్వీసులను అందుబాటులోకి తెచ్చింది. ఈ ప్రత్యేక రైళ్లలో భాగంగా తిరుపతి నుంచి సాయినగర్ షిరిడీకి ప్రతి ఆదివారం ఒక సర్వీసు నడపనుంది. ఈ రైలు ప్రతి ఆదివారం తెల్లవారుజామున 4 గంటలకు తిరుపతిలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం 10:45 గంటలకు షిరిడీకి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో షిరిడీ తిరుపతి రైలు ప్రతి సోమవారం రాత్రి 7:35 షిరిడీలో బయలుదేరి బుధవారం మధ్యాహ్నం 1:30 తిరుపతికి చేరుకుంటుంది. అలాగే తిరుపతి నుంచి జల్నాకు ప్రతి మంగళవారం మధ్యాహ్నం 3:15 ప్రత్యేక రైలు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 3:50 జల్నాకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో జల్నా తిరుపతి రైలు ప్రతి సోమవారం ఉదయం 7 గంటలకు జల్నాలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం 10:45 తిరుపతికి చేరుకుంటుందని అధికారులు తెలిపారు. ఈ రెండు రైళ్లు ఏపీలోని రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడి వంటి ముఖ్యమైన స్టేషన్లలో ఆగుతాయి. వీటితో పాటు చెన్నై షాలిమార్, కన్యాకుమారి, హైదరాబాద్ మార్గాల్లో కూడా ప్రత్యేక రైళ్లను నడుపుతున్నారు. పండగ రద్దీని నియంత్రించేందుకు ఈసారి మొత్తం 470 ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. వీటిలో 170 రైళ్లు పూర్తిగా దక్షిణ మధ్య రైల్వే పరిధిలో నడుస్తుండగా మిగిలినవి ఇతర రైల్వే జోన్ల నుంచి ఈ మార్గంలో ప్రయాణిస్తాయని స్పష్టం చేశారు.